శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో కుజ, బుధ, గురు, శుక్ర, శనిగ్రహ సంచారాలు కనుక జరిగితే వారి లగ్నం నుంచి కానీ వారి రాశి నుండి కానీ జరిగితే కూడా ఇవి యోగంగా భావించవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు, ఆ చంద్రగ్రహం అనేటువంటిది స్థిరంగా ఇప్పుడు మనం ఈ గ్రహాలన్నిటి కూడా ఎలా చెప్తున్నాం అంటే ఫలానా 8వ తారీఖు వరకు ఈ గ్రహ సంచారం ఇలా ఉంటుంది, ఫలానా 16వ తారీఖుకి ఈ సూర్యుడు కుజుడు మారుతారు. కానీ చంద్రుడిని అలా చెప్పలేం. చంద్రుడు చాలా ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ అనమాట. ఈ మొత్తం అన్నీ కూడా మనకున్నటువంటి అన్ని లగ్నానికి సంబంధించి కూడా ముహూర్తాలకు సంబంధించి కూడా చంద్ర ప్రామాణికంగా సూర్య ప్రామాణికంగా మాత్రమే ముహూర్తాలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే అష్టమంలో చంద్రుడు ఉంటే చాలా మంచి, లగ్నంలో పాపగ్రహం ఉండకుండా లగ్నంలో ఖాళీగా ఉండి 8వ స్థానంలో గనక చంద్రుడు ఉంటే అష్టమ శుద్ధి అంటారు. 8వ స్థానంలో ఏమీ లేకుంటే. కాబట్టి ఇవన్నీ ఎలా బేస్ చేసుకొని చెప్తారంటే చంద్రుడిని బట్టి. కాబట్టి ఈ చంద్ర సంబంధితమైన కర్కాటక రాశి వారిని ఏమంటారంటే నిర్దిష్టంగా చూసేటువంటి గురుస్వరూపంగా భావిస్తారు, లేదా ఒక మంత్రి స్వరూపంగా భావిస్తారు. జాతకం మొత్తంలో కూడా వీరికి ఉన్నటువంటి లగ్నంలో ఉన్న గురువు 12వ ఇంటికి వెళ్తున్నాడు. ఇప్పటి వరకు ఏంటంటే మీరు పెట్టిన ఖర్చుకి ఒక ఉదాహరణకు చెప్పాలనంటే ఇప్పటికి మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు, ఇక ఖర్చు పెట్టే ఉద్దేశం లేదు, ఏదో 10,000 పెడితే ఈ 10,000 పెట్టిన ఖర్చుకి గతంలో పెట్టిన 1,00,000 కూడా రిటర్న్ వస్తాయి. అలాంటివి గురు 12వ స్థానంలో ఉంటే ఇచ్చేటువంటి తత్వం అన్నమాట. అలాగే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు ఏంటంటే అనవసరమైన ఖర్చు పెట్టేటువంటి వాడు, ఈ సిబిల్ స్కోర్స్ ఇలాంటివన్నీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి వాడు, అలాగే ఎవరన్నా లోన్ కోసం ప్రయత్నిస్తుంటే లోన్ కూడా రాకుండా ఇబ్బంది పెట్టేటువంటి వాడు కూడా. అలాగే కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ 8వ స్థానంలో ఉన్నటువంటి రాహు, 9వ స్థానంలో ఉన్నటువంటి గురువు, ఈ శని. మనకు 8వ స్థానంలో ఉన్నటువంటి రాహువు విశేషమైనటువంటి పరివర్తనకి గండి కొట్టేటువంటి వాడు. ఇల్లు మారాలనుకుంటే మారకుండా చేసేవాడు, ఉద్యోగం మారాలంటే మారకుండా చేసేవాడు, అలవాట్లు మార్చుకుందామంటే కూడా మారకుండా చేసేవాడు అనమాట. 9వ స్థానంలో ఉన్నటువంటి శని ఏమిటంటే విశేషమైనటువంటి పూజలు, యాగాలు చేయించేటందుకు మిమ్మల్ని పురికొల్పుతూ ఉంటుంది. మంచిదే కదా, యాగాలు చేసుకోవడం మంచిదే. దానివల్ల విశేషంగా మీరు చేసేటప్పుడు ఏం చేయండి అంటే తిలాహోమాలు లాంటివి చేయండి. ఎందుకంటే తొమ్మిదింట ఉన్నటువంటి శని చండాల యోగంలో ఉన్న కారణం చేత తిలాహోమం అంటే నువ్వులతో చేసేటువంటి హోమం కానీ, అలాగే తైలాభిషేకాలు కానీ, అలాగే నువ్వుల నూనెతో శనికి అభిషేకాలు కానీ, నువ్వుల నూనెతో దీపాలు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే లాభించేటువంటి క్రమాలు అనమాట. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి 4వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు తల్లికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితి సంబంధించిన విషయాల్లో కాస్త ముందు వెనక చేసేటువంటి వాడు. ముఖ్యంగా చెప్పాలంటే 8వ తారీఖు వరకు మీరు ఏదైతే ఆరోగ్యానికి సంబంధించి అనుకుంటూ ఉన్నారో ఆ ఇబ్బందులు ఏవి కూడా ఇబ్బంది పెట్టవు. కానీ 8వ తారీఖు తర్వాతకి తల్లికి సంబంధించిన ఆరోగ్యం విషయంలో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే పంచమంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, కుజుడు కూడా ఏంటంటే ఇది బుధాదిత్య యోగం అయినప్పటికీ ఎక్కువ రోజులు ఇక్కడ ఈ యొక్క గ్రహ సంచారాలు ఉండట్లు. ఇంకా చెప్పాలనంటే మీరు 7వ తారీఖున కనుక గోచారం ఎట్లుందని చూడండి, 4 గ్రహాలు కలిసి ఇక్కడ ఉంటాయి. అది కూడా అంత మంచిది కాదు. సో ఎవరైనా సరే నూతనంగా పనులు ప్రారంభించాలంటే 8, 9 తారీఖుల వరకు చేయకండి. దాని తర్వాతకే భూ సంబంధిత, ప్రభుత్వ సంబంధిత, అలాగే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు, ఆపరేషన్లు చేయించుకోవాలనుకునేటువంటి వారు, వివాహం చేయించుకోవాలనుకునేటువంటి వారు, సంతానానికి సంబంధించి ఏవైనా వైద్యం చేయించుకునేటువంటి వారు, వీరందరూ కూడా ఈ విశేషంగా 8, ఈ 6, 7, 8, 9 తారీఖులలో మాత్రం చేయించుకోకండి. అన్ని గ్రహ సంచారాలు ఉన్నప్పుడు మీ యొక్క గోచారంలో మీ జాతకరీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారంలో పాజిటివిటీ ఇచ్చే ఉంటాయి, నెగిటివిటీ ఇచ్చే కూడా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ సమయాల్లో మాత్రం చేసుకోకుండా ఉండండి. విశేషంగా వీటి గురించి మనం చెప్పేది గోచారరీత్యా మాత్రమే. ఒకవేళ మీ పేరు, date of birth, time, place ఉంటే మాత్రమే మనం డీటెయిల్డ్గా జాతకం గురించి ప్రస్తావన చేయొచ్చు. అలా కాదండి, ఒకవేళ నా పేరు మాత్రం ఉందంటే నేను జాతకం చెప్పను. ఎందుకంటే పేరుతో కేవలం జాతకం చెప్పేటువంటి వాళ్ళది వెంకటేశ్వరరావనో రామారావనో పేరున్న వాళ్ళందరూ ఒకేలా ఉండరుగా. అది జన్మతహా పెట్టినటువంటి పేరు కాదు, వ్యవహార నామం. ఆ వ్యవహార నామానికి సంబంధించి మీకు కేవలం 10-20% మాత్రమే జాతకం ఫలిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఈ జాతకానికి సంబంధించి ఎవరన్నా ఫోన్ చేసేటువంటి వాళ్ళకి 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు కూడా ఈ యొక్క జాతకానికి సంబంధించి ఇచ్చిన తర్వాత కూడా కొంచెం ఓపిక కూడా పట్టాల్సి ఉంటుంది. 1-2 రోజులు సమయం పడుతుంది, ఒకటేసారి కాదు, ఎందుకంటే 4-5 గంటల సమయం పడుతుంది అదంతా సిద్ధం చేయడానికి. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయంలోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.